భూమిని సాగు చేసుకున్నాము. చుట్టూ పుట్ట కొట్టి మా రెండు కుటుంబాలు సాగు చేసుకుంటుంటే ఇప్పుడు 60 సంవత్సరాలైంది ఈ భూమిని మేము సాగు చేసుకుంటున్నాము. ఏ ప్రభుత్వం వచ్చి కూడా మా భూమిని లాక్కోలేదు. కనీసము ఎవరు వచ్చి కూడా మమ్మల్ని ఇంత ఇదిగా ఘోరంగా మమ్మల్ని హింసించిన వాళ్ళు ఎవరూ లేరు. ఈ జగనన్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మమ్మల్ని దళితులమని మమ్మల్ని బెదిరించి మమ్మల్ని దౌర్జన్యం చేసి మా స్థలాన్ని పీకి ఎవరికో ఇవ్వాలని, ఎవరికో ఉన్న వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఈ విధంగా మమ్మల్ని డబ్బులకి ఒక సెంటు ఒక ప్లాట్ 20,000 లెక్కన వీళ్ళు వసూలు చేసుకొని విఆర్ఓ విఏఓలు వసూలు చేసుకొని మా స్థలాన్ని కూడా అదే రేటుకి బేరం చేసేసుకున్నారు.
ఉన్నోళ్ళకి ఇవ్వాలని, బయట వాళ్ళకి.
ఇప్పుడు వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేవని మమ్మల్ని దౌర్జన్యం చేసి ఇప్పుడు వారం రోజులుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి హింస పెట్టి చిన్న పిల్లకాయలన్నీ ఈ భూమి తప్ప మాకు వేరేది లేదు.
ఈ భూమి తప్ప మాకు వేరే భూమి లేదు.
ఇక ఈ భూమి తప్ప మాకు ఎక్కడ ఒక సెంటు కానీ మాకు లేదు. మాకు ఉండేది ఈ భూమే. ఈ భూమే మాకు కావాలి.
జగన్ గారు మాకు అన్యాయం జరగకపోతే పెట్రోల్ తగలబెట్టుకుంటాం, ఆత్మహత్య చేసుకుంటాం.
ఈ భూమి లేనంత వరకు మేము బతకడం వేస్ట్. ఇదిగో పెట్రోల్ ఉంది, ఈ భూమిని మేము కాపాడుకోవడమే.
ఆత్మహత్య చేసుకునే దానికి సిద్ధంగా ఉన్నాం.
మా మూడు కుటుంబాలు చనిపోతాయి.
ఆత్మహత్య చేసి సిద్ధంగా ఉన్నాము.
మా మూడు కుటుంబాలు ఎంతమంది మేమందరం చనిపోతాము.
మా సేవలు చూసైనా మీ భూములు పెరుక్కోండి, మా శవాల మీద ఈ భూమి పెరుక్కోండి.
ఏం చెప్తున్నాము?
ఒక గంటకు వచ్చి ఇట్లా
ఇలాగ మాకు చెప్పకుండా దొంగతనం వచ్చి భూములు పెరుకుని దౌర్జన్యం చేస్తారు.
మధ్యాహ్నం 1 గంటకే ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకు వచ్చి ఆర్ఐఏ విఆర్ఓ విఏఓలు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు.
పొరంబోకు అపార్ట్మెంట్లో ఉండదు, అవి తీసుకోలేదు.
ఆర్ఐఏ కావాల్సినంత ప్లేస్ మా ఊర్లో కావాల్సినంత ఉంది.
ఇలాంటి పొరంబోకులు చాలా స్థలాలు ఉంటే అవి తీసుకోకుండా సాగు భూమి తీసుకుంటున్నారు. చాలా
పరంపోకులు అపార్ట్మెంట్లు
రెడ్డి మనుషులు
పొరంబోకులు ఉన్నాయి జగన్ గారు,
కట్టుకున్నారు, వాళ్ళు ఎవరిని
అపార్ట్మెంట్లు కడుతున్నారు,
అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి.
అడగలేదు.
కానీ వాటి పోవటం లేదు.
కానీ మేము సాగు చేసుకున్న భూమిని జగనన్న పెరుక్కోమన్నాడు.
ఆడ పోవట్లేదు, ఆడ పోవాలంటే ఆడ మేము పోమంటున్నారు, ఇదే కావాలంటున్నారు.
సాగు చేసుకున్న భూమిని జగనన్న పెరుక్కోవాలని పెరుక్కోమన్నాడని వాళ్ళే చెప్తున్నారు.
చాలా చాలా ఉన్నాయి అన్ని పొరంబోకు స్థలాలు చాలా ఉన్నాయి, అవి ఇచ్చులు. కానీ సాగు భూమి తీసుకుంటారు, దున్నిన భూమి ఇచ్చి దౌర్జన్యం చేసి మమ్మల్ని ఏమమ్ముతున్నారు.
అపార్ట్మెంట్ కడుతున్నారు.
మీరు పట్టించుకున్నారా పెరుక్కోమని చెప్పారు జగనన్న చెప్పారు.
జగన్ గారు మీరు కానీ పట్టించుకోకపోతే ఈ పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటాం. మిమ్మల్ని నమ్ముకుని ఓట్లేసి చేస్తున్నారు మీకు ప్రభుత్వం.
అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి తీసుకునేది ఇది.
అపార్ట్మెంట్లకు పొరంబోకులంతా మళ్ళీ అపార్ట్మెంట్లు కట్టుకొని ఉండరు. కానీ ఇక్కడ మాత్రం పేదవాళ్ళు చేసుకున్న పొలాన్ని ఆక్రమించుకొని ఇళ్ల స్థలాలకు అంటారు. మాకు అధిక.
ఒక మాట చెప్పండి, మీరు చెప్పండి.
మీరు ఒక మాట మీ నోరు చెప్పండి.
ఏంది?
సాగు భూమినే తీసుకోమన్నారు ఇంట్ల స్థలాలకి.
సాగు భూమిని తీసుకోమని చెప్పారా
ప్రభుత్వ భూమి సాగులో ఉన్న తీసేసుకోమన్నారు.
ప్రభుత్వం? చెప్పు.
ప్రభుత్వ భూమి సాగులో ఉన్న తీసేసుకోమన్నారు.
ఎన్ని సంవత్సరాలు
సాగు చేసుకోమని చెప్పారా?
అది అది
సాగులో ఉన్నా? ఎన్ని సంవత్సరాలు సాగులో ఉన్నా?
ఎన్ని సంవత్సరాలు సాగులో ఉన్నా తీసుకోమని చెప్పారు.
ఎన్ని సంవత్సరాల నుండి రూల్ పొజిషన్ మీరు తహసీల్దార్తో
ఉండుమా?
అది
కాదు కాదు, అది కాదు, మీరు
మాట్లాడాలి.
చెప్పాలి మీరు. ఎన్ని సంవత్సరాలు చెప్పండి,
క్లియర్ చెప్పండి.
మీరు ఏదైనా తహసీల్దార్తో
ఎన్ని సంవత్సరాలు చెప్పండి, ఎన్ని
అది కాదు,
మాట్లాడండి.
సంవత్సరాలు వేస్తున్నా
ఉండు, క్లారిటీ,
మీ సమస్య ఏదైనా తహసీల్దార్తో మాట్లాడండి.
అది చెప్పాలి.
అది మీరు నేను చెప్తాను, మీరు ఏదన్నా సమస్య ఉంటే మీరు తహసీల్దార్తో మాట్లాడండి.
క్లారిటీ ఒక మాట. మీకు ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు?
కరెక్ట్గా వస్తుంది.
ఎంఆర్ఓ గారు మీకు ఏం చెప్పారు?
ఎంఆర్ఓ గారు మాకు ఇది సర్వే చేసి బౌండరీస్ ఇవ్వమని చెప్పారు.
ఎస్,
అది ఏది
మేము ఇప్పుడు అడ్డుకుంటున్నాం దానికి, మా ఎందుకంటే సాగు భూమి మేము అడ్డుకుంటున్నాం, దీనికి మీరేం చెప్తారు?
సాగు భూమి సరేనా?
మీరు మీ అబ్జెక్షన్ ఏదైనా ఉంటే తహసీల్దార్కి రిటర్న్గా రాసి ఇవ్వండి.
అదే మేము తహసీల్దార్కి రమ్మని చెప్పండి.
తహసీల్దార్కి మీరు రిటర్న్గా రాసి ఇవ్వాలి.